కేంద్రంలో పదేళ్లుగా అధికారంలో ఉన్న భాజపా మరో దఫా పాలనా పగ్గాలు చేపట్టడం ఖాయమని దాదాపుగా అన్ని సంస్థల ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. ప్రధాని నరేంద్ర మోదీ వరుసగా మూడోసారి బాధ్యతలు స్వీకరించడం లాంఛనమేనని తేల్చాయి. ఎన్డీఏ 350 స్థానాలకు పైగా దక్కించుకోవడం ఖాయమని మెజార్టీ సంస్థలు జోస్యం చెప్పాయి. భాజపాను గద్దె దింపేందుకు కాంగ్రెస్ నాయకత్వంలో ఇండియా కూటమిగా ఏర్పడిన విపక్ష పార్టీలు 150 సీట్లకు కాస్త అటు ఇటుగా సాధిస్తాయని అభిప్రాయపడ్డాయి.
400 పార్ నినాదంతో ఈ దఫా లోక్సభ ఎన్నికల బరిలో దిగిన భాజపా లక్ష్యానికి చేరువగా వెళ్లగలదని పలు సంస్థల ఎగ్జిట్ పోల్స్ అంచనా వేశాయి. ఎన్డీఏ 400 మార్కును అందుకోగలదని Today's Chanakya, India TV, CNX అంచనా వేశాయి. భాజపా సొంతంగా 300 కంటే ఎక్కువ నియోజకవర్గాల్లో విజయం సాధిస్తుందని మెజారిటీ సంస్థలు పేర్కొన్నాయి. పశ్చిమ బంగాల్లో ఈ దఫా తృణమూల్ కాంగ్రెస్ కంటే భాజపా ఎక్కువ సీట్లు సాధిస్తుందని పలు సంస్థలు అంచనా వేశాయి. పశ్చిమ బంగాల్లో మొత్తం 42 లోక్సభ స్థానాలున్నాయి. 2019లో తృణమూల్ కాంగ్రెస్ 22, భాజపా 18 స్థానాలను గెలుచుకున్నాయి. ప్రస్తుత ఎన్నికల్లో భాజపా 23 చోట్ల విజయం సాధిస్తుందని, తృణమూల్ 18 సీట్లకే పరిమితమవుతుందని ఎన్డీటీవీ పోల్ ఆఫ్ పోల్స్ జోస్యం చెప్పింది. భాజపాకు ఉత్తరప్రదేశ్ మరోసారి కంచుకోటగా నిలుస్తుందని మెజారిటీ సంస్థలు అంచనా వేశాయి. మెజారిటీ సంస్థల అంచనా ప్రకారం తమిళనాడు, కేరళలో ఎన్డీఏ ఈ దఫా ఖాతా తెరవడం ఖాయమని తెలుస్తోంది. కర్ణాటకలోనూ అఖండ విజయం సాధిస్తుందని ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. అయితే 5 ఏళ్ల కిందటితో పోలిస్తే బీహార్, రాజస్థాన్, హర్యానా వంటి రాష్ట్రాల్లో ఎన్డీఏ సీట్ల సంఖ్య తగ్గుతుందని సమాచారం. శివసేన, ఎన్సీపీల్లో చీలికల కారణంగా మహారాష్ట్రలో ఫలితాలపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మహారాష్ట్రలో భాజపా, సిందే వర్గం శివసేన, అజిత్ పవార్ నేతృత్వంలోని ఎన్సీపీలతో కూడిన మహాయుతిదే పైచేయి అవుతుందని మెజారిటీ ఎగ్జిట్ పోల్స్ అభిప్రాయపడ్డాయి. మహారాష్ట్రలో మొత్తం 48 లోక్సభ స్థానాలు ఉండగా మహాయుతి 28 నుంచి 32 చోట్ల విజయం సాధిస్తుందని India Today, Axis My India అంచనా వేసింది. కాంగ్రెస్, ఎన్సీపీ, ఎస్పీ, శివసేన, యూబీటీలతో కూడిన ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ కూటమి 16 నుంచి 20 సీట్లకే పరిమితమవుతుందని పేర్కొంది. సార్వత్రిక ఎన్నికల ఫలితాలపై రిపబ్లిక్ టీవీ పీ మార్క్ అంచనాల ప్రకారం భాజపా నేతృత్వంలోని ఎన్డీఏ 359 చోట్ల విజయం సాధించనుంది. ఇండియా కూటమి 154 సీట్లకు పరిమితం కానుంది. ఇతరులు 30 చోట్ల గెలవనున్నారు. India Today, Axis My India ప్రకారం ఎన్డీఏ కూటమి 361 నుంచి 401 సీట్లు సాధించనుంది. అందులో భాజపానే 322 నుంచి 340 సీట్లు గెలవనుంది. ఇండియా కూటమి 131 నుంచి 166 సీట్లలో గెలవనుంది. అందులో కాంగ్రెస్ 60 నుంచి 76 సీట్లు సాధించనుంది. ఇతరులు 8 నుంచి 20 చోట్ల గెలవనున్నారు. ఏబీపీ, సీ ఓటర్ సంస్థ అంచనాల మేరకు ఎన్డీఏ 353 నుంచి 383 సీట్లు సాధించనుండగా ఇండియా కూటమి 152 నుంచి 182 సీట్లలో గెలవనుంది. ఇతరులకు 4 నుంచి 12 సీట్లు దక్కనున్నాయి. టుడేస్ చాణక్య అంచనాల మేరకు ఎన్డీఏకు 385 నుంచి 415 సీట్లు రానుండగా అందులో భాజపానే 335 చోట్ల జయభేరి మోగిస్తుంది. ఇండియా కూటమికి 96 నుంచి 118 సీట్లు రానున్నాయి. 27 నుంచి 45 చోట్ల ఇతరులు గెలవనున్నారు. న్యూస్ 18 అంచనా ప్రకారం ఎన్డీఏ 355 నుంచి 370 సీట్లు కైవసం చేసుకోనుంది. అందులో భాజపానే 306 నుంచి 315 చోట్ల గెలుస్తుంది. ఇండియా కూటమికి 125 నుంచి 140 సీట్లు దక్కనున్నాయి. టైమ్స్ now ETG research అంచనా ప్రకారం ఎన్డీఏకు 358 సీట్లు, ఇండియా కూటమి 152 స్థానాలు వస్తాయి. ఇతరులకు 33 సీట్లు దక్కనున్నాయి. జన్ కీ బాత్ అంచనా ప్రకారం 362 నుంచి 392 చోట్ల ఎన్డీఏ జయభేరి మోగించనుంది. ఇండియా కూటమికి 141 నుంచి 161 సీట్లు రానున్నాయి. ఇతరులకు 10 నుంచి 20 స్థానాలు వస్తాయి. ఎన్డీఏకు 342 నుంచి 378 సీట్లు వస్తాయని న్యూస్ నేషన్ అంచనా వేసింది. ఇండియా కూటమికి 153 నుంచి 169 సీట్లు వస్తాయని తెలిపింది. ఇతరులకు 21 నుంచి 23 స్థానాలు రావచ్చని పేర్కొంది. ఎన్డీఏ 281 నుంచి 350 సీట్లు సాధిస్తుందని దైనిక్ భాస్కర్ సంస్థ పేర్కొంది. ఇండియా కూటమికి 145 నుంచి 201 సీట్లు వస్తాయని అంచనా వేసింది. ఇతరులకు 33 నుంచి 49 సీట్లు వస్తాయని తెలిపింది. రిపబ్లిక్ భారత్ మ్యాట్రిక్స్ సంస్థ ప్రకారం ఎన్డీఏకు 353 నుంచి 368 సీట్లు, ఇండియా కూటమికి 118 నుంచి 133 స్థానాలు దక్కనున్నాయి. ఇతరులు 43 నుంచి 48 చోట్ల గెలవనున్నారు. ఇండియా న్యూస్ డి డైనమిక్స్ ప్రకారం 371 చోట్ల భాజపా నేతృత్వంలోని ఎన్డీఏ జయకేతనం ఎగురవేయనుంది. 125 స్థానాల్లో ఇండియా కూటమి, 47 స్థానాలు ఇతరులు విజయం సాధించనున్నారు. ఎన్డీఏకు 371 నుంచి 401 సీట్లు వస్తాయని ఇండియా టీవీ సిఎన్ఎక్స్ అంచనా వేసింది. ఇండియా కూటమికి 109 నుంచి 139 సీట్లు, ఇతరులకు 28 నుంచి 38 స్థానాలు వస్తాయని పేర్కొంది. ఎన్డీటీవీ పోల్ ఆఫ్ పోల్స్ అంచనాల ప్రకారం ఎన్డీఏ 365 సీట్లలో ఇండియా కూటమి 146 చోట్ల గెలుపొందనుంది. ఇతరులకు 32 సీట్లు దక్కనున్నాయి. దేశంలో మొత్తం 543 లోక్సభ నియోజకవర్గాలు ఉన్నాయి. ప్రభుత్వ ఏర్పాటుకు కావలసిన కనీస మెజారిటీ 272. ఐదేళ్ల కిందటి సార్వత్రిక ఎన్నికల్లో భాజపా 303 సీట్లు గెలుచుకుంది. మొత్తంగా ఎన్డీఏ కూటమి 353 స్థానాలు దక్కించుకుంది. కాంగ్రెస్ 53 సీట్లతో సరిపెట్టుకోగా దాని మిత్రపక్షాలు 38 చోట్ల విజయం సాధించాయి.